హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి ఉగాది డే 2 vlog అండి, క్లీనింగ్ వ్లాగ్. అయ్యో ఆ దుప్పట్లు అన్నీ తెచ్చాను, బంతలు, కప్పుకునే రగ్గులు. ఈ డ్రమ్లో నీళ్ళు పట్టేసి లిక్విడ్ వేసి ఒక అరగంట సేపు నానబెట్టి వాష్ చేయాలండి. శ్రీకు హాయ్ చెప్పు. హాయ్ నేను చెప్పనంట మావాడు. ఇక్కడ 2 మంచాలకు కూడా మట్టి బాగా ఉంటే 2 మంచాల నవార్లు కూడా తీస్తున్నాను.
నిన్ను ఊరికనే కొడుతుందా?
మట్టి చూడండి ఎలా ఉందో. ఇవి బయట వేసుకునే మంచాలు కాబట్టి మట్టి అసలు మామూలుగా లేదబ్బా, ఉతికేసరికి నడుములు పోయినాయి.
సాయంత్రం సాయంత్రం టీకి పిల్లలు తాగటానికి.
నేను లావున్న తాడు నవ్వారిని కాదు.
అట్ట కాదు, నేను చూపిస్తారా? ఇట్ట అట్ట కాదులే, నేను చూపిస్తారా? ఇట్ట పట్టుకొని ఇట్ట జాయింట్ ఇదే వీడియో వచ్చింది అంతలక్క. అది ఒకసారి మళ్ళీ చిక్కుపడవు.
ఇక్కడ ఫస్ట్ నీళ్ళలో ముందు నానబెట్టాను కదా, లిక్విడ్ వేసి ఫస్ట్ బంతలన్నీ ఉతికేస్తున్నాను.
దుప్పట్లన్నీ పిండాలి ఫ్రెండ్స్.
నీట్గా బండంతా కడుక్కొని వేపాకు మధ్యలో పడుతుంది, వేప పూత అవంతా ఇప్పుడు సీజన్ కదా, అవంతా బకెట్తో కడిగేసుకొని బంతలు స్టార్ట్ చేస్తున్నా.
ఆ రంబు దుప్పట్లు ఇవి ఇంకా నవ్వార్లు ఉన్నాయి, నవ్వార్లు కూడా పిండాలి. మా మొత్తం 10 దుప్పట్లు, 10 బెడ్షీట్లు. అమ్మ అమ్మ
ఇక్కడ దుప్పట్లు కూడా పిండాక నా వారు కూడా తీసేసిన మొత్తం. దాన్ని నీట్గా ఇలా ఇట్లా పెట్టుకుంటే చిక్కు పడకుండా ఉంటుంది. పిండేటప్పుడు మనం అల్లుకోవచ్చు ఈజీగా.
నువ్వు పిచ్చి గీతలేని గీయ మాకు, 1 to line రాసుకోవచ్చు కదా. చిన్నగా.
ఇదిగోండి ఇక్కడ బెడ్షీట్లు, ఒక డ్రమ్మ మీద బంతలు, ఒక డ్రమ్మ మీద రగ్గులేసి నీళ్ళు కాసేపు పోనిచ్చే వరకు అలాగే ఉంచాను అక్కడే. అక్కడ డ్రమ్ములో నవ్వాలు నానబెట్టి ఇక్కడ మంచం కూడా కడుగుతున్నాను సోపు బ్రష్ తీసుకొని. ఇదిగోండి ఇక్కడ నవ్వాళ్ళు కూడా వాష్ చేసేసి నీళ్ళలో దేవేస్తున్నాను.
ఇవ్వండి ఇక్కడ నా వాళ్ళు కూడా ఉతికేసి ఇక్కడ మంచాల మీదనే ఆరేసాను. 3 మంచాలు కూడా కడిగేసాను శుభ్రంగా. 3 మంచాలు ఉన్నాయి, అవి మిగతా రేపు కడిగేస్తా. అన్నీ ఈరోజు ఉండేస్తే రేపు కూర్చోటానికి కావాలి కదా మాకు. ఇక్కడ మా శ్రీహాన్ ఆటలాడుతున్నాడు.
ఇవ్వండి బంతలు, రగ్గులు, దుప్పట్లు, మంచాలు అన్నీ ఆరేసాను. ఇల్లు చూడండి ఎలా ఉందో, మొత్తం క్లీన్ చేయాలి. టైం వచ్చేసి 10:30 అవుతుంది. ఇప్పుడు బ్రష్ చేస్తున్నా. బ్రష్ చేసి తిని ఫ్రిడ్జ్ ఇంకా ఇవన్నీ క్లీన్ చేయాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. పల్లెటూరులో ఉగాది క్లీనింగ్ వ్లాగ్. అన్నం అయితే తిన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నా, ఇవన్నీ తీసేసి. మేము ఉగాది అంటే ప్రతి మూల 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 A to Z clean చేస్తాం ఫ్రెండ్స్. మాకు ఉగాది చాలా ముఖ్యమైన పండుగ. ఇప్పుడు ఇవన్నీ బయట చెట్టు కింద వేసుకొని కూర్చొని తోముకుంటా. చెట్టు కింద బాగా చల్లగా ఉంది. ఇదంతా కూడా క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలి. ఫ్రిడ్జ్ కూడా ముందు జరిపేసి ఫ్రిడ్జ్ కింద కూడా బూజు మట్టి అంతా తుడిచేసి మాప్తో ఇక్కడ కూడా క్లీన్ చేశాను. ఇదిగోండి ఫ్రిడ్జ్ అయితే ఈ విధంగా నీట్గా క్లీన్ చేశాను. కొత్త దానిలా అయిపోయింది కదా. సైడ్ ఇంకా ఏం లేవు, సరుకులు అన్నీ తెస్తే సైడ్ నిండిపోతాయి. ఫస్ట్ పొడిగుడ్డతో తుడిచి, తర్వాత తడిగుడ్డతో తుడిచి, తర్వాత మళ్ళీ పొడిగుడ్డతో క్లీన్ చేశాను. ఎందుకు యూట్యూబ్. ఇవ్వండి ఉదయం అవ్వ 2 రకాల పచ్చళ్ళు వేసింది. వాటి కోసం ఎన్ని సామాన్లు అయ్యాయో చూడండి. ఇవన్నీ కడిగేశాను. మా వాడు బాగా మధ్యాహ్నం ఉయ్యాల పడుకున్నాడు. వాళ్ళు జేజే బాగా చెట్టుకు కట్టినాడు ఉయ్యాల, బాగా పడుకున్నాడు.
పడుకుంటావా ఇంకా? పడుకుంటావు? నీళ్ళు తాగుతావా? తాగుతావా? ప్రణతి అబ్బికి నీళ్ళు అమ్మా తీసుకురా. నీళ్ళు చాలా ఎప్పుడు తాగినావు? అది అక్క తెచ్చింది ప్రేమతో నీళ్ళు తమ్ముడికి.
వద్దంట.
ఈరోజు మవ్వ సంగటి చేసి చింతక్కు అలాగే ఉల్లిగడ్డ కారం చేసింది.
బాగుంది రారా. ఈ ఎండాకాలం సంగటి చాలా చలవ కదా, బాగుంటుంది కూడా. నచ్చిందా? రెండు రకాల పచ్చళ్ళు, ఉల్లిగడ్డ కారం, చింతక్కు. సూపర్. పోయినసారి వచ్చినప్పుడు ఇక్కడ మా ప్రణతి బంగారు కమ్మలు పెట్టాను. అయినా మతి మరపుల్లో ఎక్కడ పోయాయో పోయినాయి. మా అవ్వ వాళ్ళు చూడలేదంట, ఎవరు చూడలేదంట, మరి ఎలా పోయాయో. పోయినసారి ఎన్నో వేలు పెట్టుకున్నాను. ఇప్పుడు బంగారం చాలా రేట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఆ కమ్మలు కొనాలంటే ఎంత అవుతాయో. నా మతి మరపు వల్ల కమ్మలు పోయాయి, చాలా బాధగా ఉంది.
ఇదిగోండి బంతులన్నీ కూడా బాగా ఆరిపోయాయి. ఎండల కాలం కదా, త్వరగానే ఆరిపోయాయి. నేను చూపించే మేము వాడుకునేవి ఇవన్నీ దాచిపెట్టినా ప్రతి ఇయర్కి 4-5 సార్లు ఉతకాల్సిందే. అవి వచ్చేసి పిల్లో కవర్స్ కూడా వాష్ చేశాను, వాటికి కూడా వేసేసాను. ఇక్కడ మా అవ్వ ఇప్పుడు పండగ సీజన్ కదా, అన్నీ జరుగుతుంది తినటానికి. మినబ్బ్యాళ్ళు, కందిబ్యాళ్ళు, బొబ్బర్లు అవన్నీ జరుగుతుంది చాట్లో. చీర వేసి నాకు ఇస్తే నేను లోపల పెడుతున్నా. ఇప్పుడు ఈ మంచానికి కూడా ఒక చీర కట్టాలి, దుమ్ము కాకుండా. ఆ నవార్లు కూడా రోల్ చేసేస్తే మా తాత అల్లేస్తాడు. మంచాలు కూడా బాగా ఆరిపోయినాయి.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care.